అయ్యా, భక్త సింగ్ లాంటి వారు నా ప్రభు నీ పాసని నడిపించిన భక్తులు నా ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వారు నా ప్రభు ప్రేమించిన ప్రభు నీ పాసన పరిచయం ప్రారంభించిన ఈ స్థలాలను జరిగించిన కోసం స్తోత్రాలు చెల్లిస్తూ బలపరచండి. వారు మా జీవితాలకు మాదిరిగా ఉన్నందుకు నీ వాటి నీ థీమ్తో నా ప్రభు మేము ప్రార్థించడం అనేకుల కోసం ప్రార్థించడం సహాయం చేయండి. ఈ హెబ్రోను సమస్యలు ఉన్న ప్రతి సమస్య యేసు నామమున కొట్టివేయబడును గాక. ఈ లోకానుసారమైన అధికారులు నా ప్రభు పోరాడుతున్న ప్రతి పోరాటం వ్యర్థమైన ప్రభు నీ ప్రజలకు నా ప్రభు నీ చిత్తానుసారంగా భక్త సింగ్ గారి యొక్క ఉద్దేశానుసారంగా నా ప్రభు కార్యం జరుగుటకు మీరు ద్వారం తెరవని పేరు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పెద్దవారు వారి అనేకులు నా ప్రభు ప్రార్థిస్తూ కన్నీరు కాస్తున్న వారి వేదనను తొలగించండి, సమాధానంతో నింపండి. మమ్మల్ని ప్రేమించి మా యొక్క ప్రాంతానికి నడిపించి నీకు స్తోత్రాలు. ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ప్రభు పేరు పేరు దీవించండి అయ్యా. దైవజనుని బట్టి, దాసుని బట్టి, దాసుని బట్టి, నన్ను బట్టి ప్రభా, ఈ సేవకులు నా ప్రభు ఆదాము నన్ను బట్టి అయ్యా ప్రభు ఇసాకయ్య గారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
అవును. అవును.
వీళ్ళందరినీ కూడా మా కుటుంబాలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. యేసు కుటుంబం సమాధానం చూడను వారి పిల్లలని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని సమాధాన పరిచి జరిగించండి అయ్యా. ఇంకా నా ప్రభు అనేక సేవకులు మమ్మల్ని మా కుటుంబాలు ప్రతి ప్రాంతాన్ని దీవించి ఆశ్రయించిన ప్రభు నీ యొక్క స్థలంలో మేము అడుగుపెట్టే స్థలంలో నా ప్రభు నీ కార్యం జరిగిస్తుంది స్తోత్రాలు చెల్లిస్తూ ఏ మా ముందున్న మరి ప్రతి పనులు కూడా ప్రభు సకాలంలో జరుగుట కృప చూపించి సహాయం చేయమని మా ప్రభువును ప్రేక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన మా ప్రభు తండ్రి.
ఆమేన్.